Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం.
ఆగస్టు 1 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే పౌర్ణమి తిథి రాత్రి 12:01 వరకు ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం సాయంకాలం 4:03 వరకు ఉంది. సాయంకాలం 4:03 తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. మంగళవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మానస యోగం ఉంటుంది. ఈ మానస యోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే సాయంకాలం 4:03 లోపు మానసయోగం ఉన్నప్పుడు 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా మానసయోగం వల్ల అద్భుతంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అయితే సాయంకాలం 4:03 తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. మంగళవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే లంబయోగం ఉంటుంది. ఈ లంబయోగం కష్ట నష్టాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఎవరైనా ప్రయాణం చేయాలన్నా, పని మీద బయటికి వెళ్ళాలన్నా సాయంకాలం 4:03 లోపు పని మీద బయటికి వెళ్ళండి, ముఖ్యమైన ప్రయాణాలు చేయండి. తప్పనిసరి పరిస్థితుల్లో సాయంకాలం 4:03 తర్వాత ముఖ్యమైన ప్రయాణాలు చేయాల్సి వచ్చినా, ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళినా లంబయోగం వల్ల కష్ట నష్టాలు రాకుండా ఉండాలంటే బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. ఆంజనేయ స్వామికి పూజ చేసినటువంటి సింధూరం బొట్టు ధరించి మీ పనుల మీద బయటికి వెళ్ళండి. ఈ రెండు పాటిస్తే లంబయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు సింహరాశిలో రవి ఇంట్లో ఉన్నాడు. అంటే కుజుడి బలం చాలా అద్భుతంగా ఉంది. అంటే భూములు, గృహాలకు సంబంధించి కొనుగోలు, అమ్మకాల వ్యవహారాలకు చర్చలు నిర్వహించడానికి కుజుడి బలం బాగుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి కూడా కుజుడి బలం చాలా బాగుంది. అలాగే అప్పులు తీర్చడానికి ఈరోజు బలం అద్భుతంగా ఉంది. 12 రాసుల వాళ్ళు ఈరోజు అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తే మళ్ళీ దాదాపుగా అప్పులు చేయాల్సిన అవసరం రాదు. అలాగే సోదర సోదరీమణులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా కుజుడి బలం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన రవి కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. రవి బలం అద్భుతంగా ఉంది. మిత్రక్షేత్రంలో రవి ఉన్నాడు. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పొలిటికల్గా ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అగ్రికల్చర్, వ్యవసాయ రంగంలో కొత్త పథకాలను రచించడానికి కూడా రవి బలం చాలా అద్భుతంగా ఉంది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవి బలం ఈరోజు చాలా బాగుంది. అలాగే శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మకరంలో శనింట్లో ఉన్నాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడు.
శనికి చంద్రుడు శత్రువు కాబట్టి 12 రాసుల వాళ్ళకి మానసిక అశాంతి ఉంటుంది. ఆ మానసిక అశాంతిని అధిగమించాలంటే ఆవుకు అట్టిపండు పెట్టి పని మీద బయటికి వెళ్ళాలి. ఆవు దగ్గరలో లేకపోతే శివుడి ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ తెల్లటి పూలుంచి పని మీద బయటికి వెళ్ళాలి. అప్పుడు 12 రాసుల వాళ్ళకి మానసిక అశాంతి ఉండదు, మానసికంగా ప్రశాంతత ఏర్పడుతుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. సాయంకాలం 4:03 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోసం కోర్సులు జాయిన్ అవ్వచ్చు. పై చదువులకు కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వచ్చు. భూములు, గృహాలకు సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ పరమైన చర్చలు చేసుకోవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. సాయంకాలం 4:03 తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. ఈ శ్రవణ నక్షత్రం ఉన్న సమయంలో కూడా కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వచ్చు. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళాలంటే శ్రవణ నక్షత్రం ఉన్న టైంలో తీర్థయాత్రలు ప్రారంభిస్తే చాలా మంచిది. అనారోగ్యాలు ఉన్న వాళ్ళు ఆ అనారోగ్యాలు తగ్గింపజేసుకోవటానికి చేసే ప్రత్యేకమైన దానాలకు శ్రవణ నక్షత్రం పనిచేస్తుంది. అలాగే వైద్యులను కలుసుకోవటానికి, వైద్యుల సలహాలు సూచనలు స్వీకరించడానికి కూడా శ్రవణ నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళు ఈరోజు కొద్దిపాటి ప్రయత్నం చేసినా సరే ఖచ్చితంగా కార్యసిద్ధి లభిస్తుంది. విశేషమైనటువంటి ధనలాభములు కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా పనుల్లో ఆటంకాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో ఆటంకాలు విఘ్నాలు అధిగమిస్తే అంతిమంగా విజయాన్ని పొందవచ్చు. పనుల్లో కొంత మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయాన్ని అందిపుచ్చుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విశేషమైనటువంటి కార్యసిద్ధి మిథున రాశి వాళ్ళకు కలుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. సుఖ భోజన ప్రాప్తి ఏర్పడుతుంది. చక్కటి విందు భోజనం చేసే యోగం కూడా ఉంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళు ఈరోజు కొద్దిపాటి ప్రయత్నం చేస్తేనే పనులన్నింటిలో కూడా విజయాలను పొందేటటువంటి యోగం ఎక్కువగా కనిపిస్తోంది. కాబట్టి కొద్దిపాటి ప్రయత్నపూర్వకంగా విశేషమైనటువంటి కార్యసిద్ధిని పొందే యోగం సింహరాశి వాళ్ళకు ఉంది.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ధన వ్యయం కనిపిస్తుంది. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అలాగే ధన నష్టం కూడా కలుగుతుంది. కాబట్టి ధన నష్టం కలగకుండా ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు చేసుకుంటూ ధనపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అనుకోకుండా మనస్తాపం కలిగే సూచనలు ఉన్నాయి. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. కొన్ని విషయాల్లో ఆవేదన ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని మనసు వరకు తీసుకోకుండా ముందడుగు వేయాలి. అనారోగ్య భావనలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. ఇతరులు మీ అభివృద్ధిని, మీ పురోగతిని చూసి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. కాబట్టి కొద్దిగా దృష్టి దోషం తగిలే సూచనలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని పని మీద బయటికి వెళ్ళటం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు శారీరక సౌఖ్యం లభిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. శారీరకంగా మానసికంగా అనారోగ్య భావనలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సంతోషము లభిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు వృత్తి వ్యాపారాలలో విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏదో ఒక విధంగా ధనం లాభం పొందటం ద్వారా మానసికంగా ఉల్లాసంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఈరోజు కొద్దిగా ప్రయత్నం చేస్తేనే అనుకున్న పనులన్నింటిలో కూడా విశేషమైనటువంటి విజయాలను పొందే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. ప్రతి పనిలో ఉత్సాహం లభిస్తుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో విశేషంగా రాణించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే అధిక మాసంలో వచ్చే పౌర్ణమి తిథి. మామూలుగా వచ్చే పౌర్ణమి తిథి కన్నా అధిక మాసంలో వచ్చే పౌర్ణమి తిథి వేల రెట్లు ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. కాబట్టి అధిక మాసంలో వచ్చే పౌర్ణమి తిథి సందర్భంగా ఈరోజు 12 రాసుల వాళ్ళు సోం సోమాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం శ్రీ చంద్రమసే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకున్నట్లయితే వృత్తిపరంగా అద్భుతమైన ప్రయోజనాలు లభిస్తాయి. అధిక శ్రావణ పూర్ణిమ సందర్భంగా సోం సోమాయ నమః, ఓం శ్రీ చంద్రమసే నమః. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 11 సార్లు చొప్పున చదువుకుని వెళ్ళండి. మీరు చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అగ్నికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. ఫైర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్, ఫ్రిడ్జ్, మిక్సీ లాంటివి ఉపయోగించడానికి కూడా కుజహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. అప్పులు తీర్చడానికి కూడా కుజహోర విశేషంగా యోగిస్తుంది. అలాగే లాయర్లను కలుసుకోవటానికి, ముఖ్యమైన చర్చలు చేయటానికి, కోర్టు వ్యవహారాలకి కుజహోర అనుకూలం. వైద్యులను కలుసుకొని వైద్యుల సలహాలు సూచనలు స్వీకరించడానికి కుజహోర అనుకూలిస్తుంది. ఆపరేషన్లు చేయించుకోవటానికి కుజహోర చాలా మంచిది. ఎవరైనా సరే కుజహోర మంగళవారం ఉన్న సమయంలో ఆపరేషన్ చేయించుకుంటే ఆపరేషన్ ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అలాగే ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి పనులు నిర్వహించడానికి కూడా కుజహోర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి కుజహోరను బట్టి ఈ ప్రత్యేకమైనటువంటి పనులు నిర్వహించడం ద్వారా, హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేయటం ద్వారా ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అద్భుతమైనటువంటి కార్యసిద్ధిని కూడా చాలా సులభంగా పొందవచ్చు.
ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.